వెళ్ళిన పాపాన్ని పోలేవు పట్టించుకొని పాపాన్ని పోలేము ఇలాంటి పరిస్థితులన్నీ ఇవాళ వర్షాలు ఎక్కువ పడినాయి దోమపాటు పెరిగింది అన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ జరుగుతున్నాయి వీటి మీద మేము కూడా చెప్పేది ఎవరిని మేము తప్పుబడతాం చిన్న విషయం ఏం జరుగుతుందంటే గత పాలకుల వల్ల ప్రతి ఒక్క అధికారికి ఒక అలసత్వం వచ్చింది వాళ్ళు చేసేవాడివరక చేసేవాళ్ళనే చేసే పని చేయకుండా రకరకాల వ్యవహారాలు తీసి ఈనాడు అంతా కూడా గాలి తెలుపుతుంది దాన్ని గాలి పట్టడానికి ప్రయత్నం చేయమని భాగంగా నలభై మంది అండి మీరు తెలుపు సరే నలభై నుంచి ఆరు మంది హాస్పిటల్లో అందరూ బెడ్ల మీద ఉన్నారు ఒక్కరేవారు జిల్లా అధికారులు కానీ ఆ దానికి సంబంధించినటువంటి అధికారులు కానీ బీసీ గారు కానీ దాని మొహం పడు చూడాలి ఆయన చెప్పండి కనీసం పిహెచ్సి డాక్టర్ అయ్యా నేను తహసీల్గారిని ఎండిఓ అని వాళ్ళందరినీ నేను పంపించాను వాటర్ టెస్ట్ అయ్యి ఏడు ఇబ్బంది ఉంది నలభై యాభై మంది ఒకే కాలేజీలో ఎందుకు బెడ్లు అయిపోయారు ఎంత గౌరవం రావడానికి కారణం ఏం జరిగిందో చూడడం మేము గెలవించాము తప్ప మీరు ఎవరో ఎంత వాళ్ళు ఎవరు పట్టించుకోలేరు ఇలాంటి పరిస్థితి గతంలో లేదు నేను గతంలో రెండుసార్లు శాసనసభ్యులుగా పనిచేశాం మీరు పనిచేశారు కానీ ఇవన్నీ గాజులు పట్టడం కోసం మేము సలహా ఇస్తున్నాం తప్ప ఇంకొక సూచన ఏంటంటే ఈ సభ్యులకు కానీ ఎంపీలు కానీ వీళ్ళకి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ మీటింగ్ అనేది రెండు మూడు గంటలతో తెలియదు ఎప్పుడు పెడతాం పెట్టండి ఒక రోజంతా మనం మాట్లాడుతున్నాం ఈ సభ డెప్యూటీసీ ఎంపీ వాళ్ళ తాలూకా ఉన్నటువంటి మనోభావం ఎవరు చెప్పుకోలేదు వాళ్ళ పని ప్రశ్నించే అవకాశం ఉంది కదా మేము ఏదో మొక్కుబడిగా కూతురు మంత్రంగా ఏదో ఎజెండా ఐటమ్స్ పార్క్ చేసుకుని తోసుకుని అంటే పోదు ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఎలిగేషన్స్ ఉన్నాయి ఈ జిల్లా పరిషత్ మీద అనేది ఎలిగేషన్స్ ఉన్నాయి నా దగ్గర నేను లెవెల్ క్లాస్ అవన్నీ నేను మాట్లాడే అనుకోండి మనం తెల్లాలి ఉండలేదు కదా ఎవరు దానికి సమయం ఉంటుంది కదా ఎప్పుడు ఫిక్స్ అయ్యా ఫిక్స్ అయ్యి దాన్ని ఎందుకు తెచ్చారు ఎందుకు కొన్నారు ఏం చేశారు అని అడిగారు మీరేంటి పాత ఆయన ఏదో చేశాడు మీరు వచ్చిన

ఎక్స్రేలో కొన్ని పాపులు పెట్టి కొన్ని పాపులు చంద్రపూడికి పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఎందుకు మీరు ఏంటి నేను మంత్రులు ఇద్దరు సార్ గౌరవ మంత్రులనే కోరేది ఎవరైతే మా కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇంకా జేసీ గారు ఉన్నారు మా శాసనసభ్యులు ఎవరైతే గెలిచినటువంటి వారు ఉన్నారు మా నియోజకవర్గాలు వారి మా కాన్స్టెన్సీలో పెట్టిన డే ఇరిగేషన్ అగ్రికల్చర్ ఒక గంట ఓన్లీ ఎక్స్పెషల్లీ గోపాలపురం ఉంటే గోపాలపురం ఎమ్మెల్యే దెంగూరు ఉంటే దెంగూరు ఎమ్మెల్యే అట్లా మాతో మీరు వన్ టు వన్ మీరు పెట్టి ఆ అధికారులందరినీ మీకు కానీ ఉంటాయి మీరు పనిగట్టు మా కోసం పెట్టక కొద్దిగా మీరు డైరెక్షన్ ఇస్తే మాకు కొంత అవగాహన వస్తుంది కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుతుంది జిల్లాలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్ ఇప్పుడు ఈ మీటింగ్ నేను క్లోజ్ చేయాలంటే పదకొండు రోజులు పడుతుంది అన్ని అన్ని అంశాలను నా ఇష్ట సమయం కానీ మిమ్మల్ని వచ్చారు కదా అని పదకొండు ఇంట్లో కూర్చోబెట్టడం మా బావి కాదు కదా ఎదుగా కూర్చోబెట్టడం మా బావి కదా మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మేము చాలా కష్టపడి ప్రజల నుంచి గెలిచాం కోటమి అభివృద్ధి మాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి కొన్ని ఆలోచనలు ఉన్నాయి మేము ఆలోచనని మేము పబ్లిక్ నుంచి వచ్చేటువంటి ఆలోచనలు మీతో కానీ జిల్లా యంత్రాంగంతో కానీ పబ్లిక్తో కానీ దాన్ని కోఆపరేషన్ చేసుకోవాలంటే మాకు కొంత సమయాన్ని

వచ్చిన తర్వాత ఈ రెండు నెలల తర్వాత ఇది ప్లాట్ఫామ్ మాకు ఒక అవకాశం వచ్చింది మేడం గారు రైల్వే పెడితే అక్కడ కలెక్టరేట్ లో ఒకసారి అవకాశం వచ్చింది మన ఏదో వచ్చిన రైల్వే పెడితే ఇంకో అవకాశం వచ్చింది మేము ఇట్లాంటి ప్లాట్ఫామ్